మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ అసెంబ్లీలో విద్యుత్ రంగంపై చర్చ కొనసాగుతోంది. ఈ సందర్భంగా CM Revanth Reddy మాట్లాడుతూ ఆర్థిక పరిస్థితి, విద్యుత్ రంగంపై తమ ప్రభుత్వం శ్వేతపత్రాలు ప్రవేశపెట్టిందని తెలిపారు. ప్రజలకు వాస్తవ పరిస్థితులను వివరించడానికే శ్వేతపత్రం విడుదల చేశామని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం వాస్తవాలను సభ ముందు పెట్టలేదు, చర్చించలేదని చెప్పారు. బీఆర్ఎస్ సభ్యుడు, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కోరిన విధంగా జ్యుడిషియల్ విచారణ చేయించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. మూడు అంశాలపై జ్యుడిషియల్ ఎంక్వైరీకి ప్రభుత్వం సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.